స్వాగతం సంగారెడ్డి జిల్లా మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమం చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహతాలను అలరించాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నిర్మలా జగ్గారెడ్డి మరియు సంగారెడ్డి జిల్లా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ లలితా కుమారి హాజరయ్యారు ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ పురుషులతో సమానంగా మహిళలు అభివృద్ధి చెందాలని విధంగా కృషి చేయాలన్నారు ముందుగా ఉమెన్స్ డే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను నేను ఈ కార్యక్రమానికి ఇంతటి చక్కని కార్యక్రమానికి రెడ్డి రెడ్డి గారు అండ్ గౌడ్ గారు స్పాన్సర్షిప్ చేశారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్ సత్తారెడ్డి గారు సో ఇంతటి చక్కటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ మీ అందరిలో భాగంగా నన్ను కలుపుకు కలుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ అండి అండ్ నా పేరు కె లతకుమారి డిప్యూటీ డైరెక్టర్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండ్ వర్కింగ్ యాజ్ ఎ డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆఫ్ సంగారెడ్డి డిస్టిక్ సో ప్రతి ఒక్కరు కూడా పుట్టినప్పటి నుంచి ఊమ్ టు టూమ్ సో ఎవరికి ఎలాంటి అవసరాలు అవకాశాలు సహాయ సహకారాలు అందించాలన్న మా డిపార్ట్మెంట్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సో అన్నిటికీ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది సో ఇక్కడికి విచ్చేసిన తర్వాత అప్రోచ్ చేయడం ఏంటంటే సో ఇక్కడ ఏరియాస్ కానీ కాలనీస్ అన్నీ కూడా పీపుల్స్ కూడా చాలా డెవలప్డ్ ఉన్నారు బట్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా చాలామంది మైగ్రేట్ పీపుల్స్ ఉన్నారు సో వాళ్ళ పిల్లలకు అండ్ వాళ్ళ హెల్త్కి సంబంధించినవి కూడా ఇక్కడ సబ్ సెంటర్స్ కానీ ఎక్కడైనా అంగన్వాడీ సెంటర్స్ కూడా లేదు సో తప్పకుండా ఈ ఏరియాలో మెయిన్గా అంగన్వాడీ సెంటర్ నా అండర్లో ఉంటుంది జిల్లా మొత్తంలో కాబట్టి నేను ఎక్కడి నుంచైనా తీసి రీలోకేట్ చేసి ఇక్కడ ఒక అంగన్వాడీ సెంటర్ని ఎలా చేయాలని అనుకున్నాను అండ్ అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి అంటే టూ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో పిహెచ్స్ ఉన్నాయి అలా కాకుండా పిల్లలందరికీ కూడా లైక్ ఇమ్యునైజేషన్ సో ఎనీ ఇష్యూస్ ఉన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా వాటిని అవుట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక సబ్ సెంటర్ ని ఎలాట్ చేయమని అడగాలని అనుకుంటున్నాను సో తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తూ ఎలాంటి సిచ్యువేషన్ లో కూడా లైక్ చైల్డ్ మ్యారేజ్ కానివ్వండి చైల్డ్ అబ్యూజెస్ కానివ్వండి ట్రాఫిక్ కానివ్వండి ఎక్కడైనా అన్వాంటెడ్ బేబీస్ ఆఫన్ సెమీఆర్ బేబీస్ ఎవరున్నా సరే జిల్లాలో మనకు హోమ్స్ ఉన్నాయి చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి శిశు గృహస్ ఉన్నాయి అందరి కూడా పేరు పేరు నమస్కరిస్తూ ముఖ్యంగా మహిళలందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకున్నాయో అని మన అందరికీ తెలుసు తెలుసా మహిళా దినోత్సవం జరపకుండా ఉండే రోజు కావాలని నేను కోరుకుంటున్నాను మీరేమంటారు బయలా దినోత్సవం జరపకుండా ఆ రోజు మనకు రావాలి అంటే మనం పురాణాల్లో వేదాలు కూడా చెప్తారు అర్ధాంగి అంటే సగం సగం మరి మనం సగం సగం ఉన్నప్పుడు ఎందుకు దినోత్సవాలు చేసుకోవాలి ఆ రోజు మనకు కావాలి ఇప్పుడు సామాజికంగాని ఆర్థికంగా కానీ రాజకీయంగా అన్ని రంగాల్లో మనం ఉంటున్నాం ఇప్పుడు ఆటో నడిపించేదాకా నుంచి ఆకాశంలో విమానం నడిపించే వరకు కూడా మహిళ ఈరోజు ఆ స్థాయికి వెళ్ళిపోయింది కానీ ఇంకా మనం అంచబడుతున్నాం కాబట్టి మహిళా దినోత్సవం చేసుకుంటున్నాం ఆ అనేది పోవాలి మనకు ఆ స్వేచ్ఛ రావాలి అంటే మనం గతంలో భారతీయ సంస్కృతి ప్రకారం మహిళలు ఒక దేవతలాగా ఉండాలి ఇంట్లోనే ఉండాలి వాళ్ళకు అనేది బయట ప్రపంచం తెలియద్దు అనే ఒక ముఖ్యమైన ఆలోచనతో పెట్టింది కానీ అది రాను రాను ఏమైపోయింది మనం బలహీనమైపోయి మా తమ్ములు కోపం రావద్దు ఆడవాళ్ళ బలహీనమైపోయి వాళ్ళ బల బలవంతులైపోయి మనల్ని అరాచకంగా చేయడం వల్లనే మనం ఈ దినోత్సవాలు జరుపుకొని మాకు కూడా సమాన మాకు వచ్చింది చట్టాలనే వచ్చింది కాబట్టి మేము కూడా సమానమే అట్లనే మనకు ఏదో వచ్చిందని కూడా మనం కూడా ఇది చేయొద్దు కలిసి ఉంటే కలదు సుఖం అంటారు ఇప్పుడు ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి కలిసిపోతే ఎంత బాగుంటుంది అదే ముఖం ఇటు పెట్టి అటు పెట్టి ఉంటే అది మరి బేడ్చి ప్రయత్నం ఉంటుంది దయచేసి మరి ప్రభుత్వాన్ని కూడా మనం పోరాడదాం మనకు ఇంకా కూడా వచ్చే హక్కులు ఉన్నాయి మనకు సపరేటు కూడా మనకు ఫండ్స్ ఇవ్వమని అడగాలి మనకు ఉపాధి కూడా కల్పించాలి సపరేట్గా ఉపాధి కల్పించాలి అంటే ఇట్లా కొన్ని సంఘాల టైప్ కానివ్వండి బ్యాంకుల లోను సపరేట్గా క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ ప్రకారమే మనకు లోన్ ఇవ్వమని మనం పోరాటం చేయాల్సిందే మరి ముఖ్యంగా మహిళ అంటే ఒక శక్తి శక్తి స్వరూపినే మహిళ మహిళ నేను మీరందరూ ఎట్లా భావిస్తాను అయితే అదృష్టంగా ఆడపిల్లలు పుట్టడము మన అదృష్టమని అనుకోవాలి నిజంగా ఒక ఇల్లు కానీ ఒక దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుతుంది అభివృద్ధిలో ఉంది అంటే మహిళ శక్తితోనే అని చెప్తున్నా నేను వేదాల్లో కూడా పురాణాలు చూడండి బ్రహ్మ విష్ణు వాళ్ళకే సరిపోలేదు రాక్షసును సంవరించాలి రాక్షసులు దేవతలను ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ ఆలోచన చేసి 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 వాళ్ళ వాళ్ళకు సాధ్యం కాకపోతే అప్పుడు మహాకాళి అని రూపాన్ని మహిళా రూపంగా తీసుకొచ్చి వాళ్ళు సంవరిస్తే అప్పుడు దేవతలు కానీ ప్రజలందరూ సుఖంగా ఉన్నారు ఈ రోజు కూడా అదే విధంగా రావాలని నా కోరిక మీరేమంటారు మరి శక్తి మనకుందా లేదా ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉంటే మనకు ముందే తెలుస్తుంది ఎక్కడో పొరపాటు జరుగుతుంది అన్యాయం జరుగుతుందని మనం చెప్తాం మన భర్తలకి ఇంట్లో కానీ వాళ్ళు మన మాట అయినారు మా అన్న చాలా గొప్పోడు నా తమ్ముడు మంచోడు వాళ్ళ ఉద్దేశం ఉంటుంది ఏమన్నా అంటే మీ ఆడవాళ్ళు ఇంతే ఏది ఉన్నా కానీ చెడవట